సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం నక్షత్రాల్లో నాలుగోదైన rohini nakshatra గురించి వివరంగా తెలుసుకుందాం. రోహిణీ నక్షత్రాలు 4 చరణాలు వృషభ రాశి ఎందే ఉంటాయి. ఓ, వ, వి, ఉ అనే అక్షరాలతో జన్మనామాక్షరం గలవారు, జన్మనామం లేనివారు, వ్యవహార నామాక్షరం గలవారందరూ రోహిణి నక్షత్రానికి చెందినవారై మరియు వారు వృషభరాశికి చెందినవారై వీరిది మనుష్యగణం. వీరి పశ్చిమ మరియు తూర్పు దిశలు అనుకూలంగా ఉంటాయి. మరియు ఉత్తర దక్షిణ దిశలు మధ్యమ లేదా అధమములు. జాతకరీత్యా ఉండే ప్రతికూల గ్రహ యోగాల వలన మీరు జీవితకాలమున చిక్కులు ఎదుర్కోవాల్సి వస్తే ఈ చెప్పే ఉపశమనాలు మీరు పాటించాలి. సంకటహర చతుర్థి ఉపవాస దీక్షలు, తెలుపు రంగు వస్త్రాలు ధరించడం, తెల్లని ధాన్యము మరియు తెలుపు రంగు వస్త్రాలు బ్రాహ్మణులకు దానం చేయటం, శివునికి గోక్షీరంతో అభిషేకం చేయటం, లలితాంబకు మధువు నైవేద్యంగా పెట్టడం, తెల్లని ఎద్దు శివాలయంలో పూజించడం, వాటికి గ్రాసము నిర్మించడం, గోశాలకు గోగ్రాసము సమకూర్చుట, గోవులకు సేవ చేయటం వల్ల మీకు అంతా మంచిగా జరుగుతుంది శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.